సంపూర్ణ కార్తీక మహాపురాణము 13వ రోజు పారాయణము. సప్త విశ్వాధ్యాయము. విష్ణు ఉవాచ అంటే విష్ణువుడు చెప్తున్నాడు. దుర్వాస, బ్రాహ్మణుడైన నీ పట్ల అపచారం జరిగిందన్న తపనతో ఆ అంబరీషుడు విచారగ్రస్తుడై పాపేప విష్ణునిలాగా బ్రాహ్మణ పరివేష్టితుడై ఉన్నాడు. నా సుదర్శన చక్రం తన కారణంగానే నిన్ను తరుముతుందని దుఃఖిస్తున్నాడు. రాజైనందుకుగాను గోబ్రాహ్మణ రక్షణ తన ప్రథమ కర్తవ్యమై ఉండగా విప్రుడైన నీకు విపత్తు కలిగించినందుకు ఎంతగానో బాధపడుతున్నాడు. రాజు దండనీతితోనే ధర్మపాలన చేయాలి, కానీ బ్రాహ్మణుని మాత్రం దండించకూడదు. దోషి అయిన బ్రాహ్మణుని వేదవిధులు, సత్యధర్మ నిరతులు, లోభదంభ శూన్యులు అయిన బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపమును చేసి ప్రాయశ్చిత్తమును చేసుకొన్నప్పుడు ధనహరణము లేదా వస్త్రహరణము, స్థానభ్రంశము మొదలైన విధులతో బ్రాహ్మణులు మాత్రమే శిక్షించాలి తప్ప రాజు శిక్షించకూడదు. తాను స్వయంగా బ్రాహ్మణుని చంపినా, తన నిమిత్తంగా బ్రాహ్మణుడు చంపబడినా, ఇతరులచే తాను చంపించినా కూడా బ్రహ్మహత్య పాతకం కలుగుతుందని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అందుచేత మహాభక్తుడైన ఆ అంబరీషుడు బ్రాహ్మణుడైన నీకు తన వల్లనే ప్రాణాపాయకరమైన సుదర్శన వేద కలిగించినందుకు ఖిన్నుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు తత్క్షణమే అంబీకరుని దగ్గరకు వెళ్ళు. తద్వారా మీ ఇద్దరికీ కూడా శుభం జరుగుతుంది అని విష్ణువు చెప్పగానే దుర్వాసుడు అంగీరుషుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మరుక్షణమే సుదర్శనం కూడా అక్కడ ఆవిష్కరించబడింది. భయగ్రస్తుడైన దుర్వాసుని అతని మీదికి రానున్న సుదర్శన చక్రాన్ని చూడగానే అంబరీషుడు ఆ చక్రానికి ఎదురెళ్ళి, ఓ సుదర్శన చక్రమా, నన్ను మన్నించు. భయభ్రాంతులైన వానిని అందున బ్రాహ్మణుని ఇలా క్రూరంగా హింసించడం న్యాయం కాదు అంటూనే ధనుర్ధారి అయి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఆగు ఓ విష్ణు చక్రమా, ఈ బ్రాహ్మణ వధ నీకు తగదు. చంపడమే ప్రధానమనుకుంటే నన్ను చంపు. ఈ దుర్వాసుని వదలని పక్షంలో నీతో యుద్ధానికైనా సరే నేను సిద్ధంగానే ఉన్నాను. రాజులకి యుద్ధమే ధర్మముగాని యోచన చెయ్యడం ధర్మము కాదు.
విష్ణు ఆయుధమైన నీవు నాకు దైవ స్వరూపానివే కనుక నిన్ను ప్రార్థించడంలో తప్పులేదు. అయినప్పటికీ కూడా ఈ బ్రాహ్మణ రక్షణార్థం నేను నిన్ను ఎదిరించక తప్పదు. నిన్ను జయించగలిగినంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదని నాకు తెలియును. అయినా నా బల పరాక్రమాలను కూడా ఒక్కసారి రుచిచూడు. మరికొన్నాళ్లపాటు ఈ శ్రీహరి హస్తాలతో బ్రతికి ఉండదలుచుకుంటే శరణాగతుడైన దుర్వాసుని వదిలిపెట్టి వెళ్ళిపో. లేదంటే నిన్ను ఖచ్చితంగా నేలకూలుస్తాను అని క్షాత్రధర్మ పాలకునై అతనికి దుర్వాసునికి మధ్య ధనుర్ధారి అయి నిలబడిన అంబరీషుడిని అపాయంగా చూసి అతని ధర్మ నిర్వహణని మరింత పరీక్షించడం కోసం సుదర్శన చక్రం ఇలా పలకసాగింది. అంబరీష, నాతో యుద్ధమంటే సంబరమనుకుంటున్నావా? మహాబల మదమద్దుతులైన మధుకైటభులన్నీ దేవతలందరికీ అజేయములైన మరెందరో రాక్షసులన్నీ అవలీలగా నాశనం చేశాను. నేను ఎవరికి కోపం వస్తే ఆ ముఖాన్ని తేరి చూడడానికైనా సమస్త ప్రపంచము కంపించిపోతుందో అటువంటి బ్రహ్మరుద్ర తేజోమూర్తి అయిన ఆ దుర్వాసుడిప్పుడిలా దిక్కులేక దీనుడై అవస్థ పడుతున్నాడంటే అది నా ప్రతాపమేనని మర్చిపోకు. ఉభయ తేజస్సు సంపన్నుడైన దుర్వాసుడే నాకు భయపడుతుండగా కేవలము క్షత్రియాహంకార కారణమైన ఏకైక శివ తేజోమూర్తివి నువ్వు. నువ్వు నన్నేం చేయగలవు? క్షేమం కోరుకునేవాడు బలవంతుడితో సంధి చేసుకోవాలే కాని ఇలా యుద్ధానికి దిగి నాశనం కాకూడదు. విష్ణు భక్తుడివి కాబట్టి ఇంతవరకు నిన్ను సహించాను. లేనిపోని బీరాలకు పోయి వృధాగా ప్రాణాలను పోగొట్టుకోకు అని సుదర్శన చక్రం చెప్పగా, ఈ మాటలు వినిన అంబరీషుడు కళ్ళు ఎరుపెక్కాయి. ఏమిటి సుదర్శన, ఎక్కువ మాట్లాడుతున్నావు? నా దైవమైన హరి ఆయుధానివి. ఇంతవరకు ఊరుకున్నాను కానీ లేకుంటే నా బాణాలతో నిన్నెప్పుడో 100 ముక్కలు చేసి ఉండేవాడిని.
దేవబ్రాహ్మణుడైన స్త్రీలు, శిశువుల మీద, ఆవుల మీద నేను బాణప్రయోగం చెయ్యను. నువ్వు దేవతవైన కారణంగా నీకింకా నారాచఘాతాల రుచి తెలియపరచలేదు. నీకు నిజంగానే పౌరుష పత్రాలుపాలుంటే నీ దివ్యత్వాన్ని దిగవిడిచి ధర్మయుతంగా పురుషరూపుడై యుద్ధము చెయ్యి అంటూ ఆ సుదర్శన చక్రం యొక్క పాదాలపైకి ఏకకాలంలో 20 బాణాలను వేశాడు. అంబరీషుడు అతని పౌరుషానికి, ధర్మరక్షణ దీక్షలో దేవానికై జంకని క్షతానికి సంతోషించిన సుదర్శన చక్రం స్వరూపితియై దర్శనానము చేస్తూ, రాజా, శ్రీహరి నీ సంరక్షణ నిమిత్తమే నిన్ను నియంత్రించాడు. కానీ నీతో కయ్యానికి కాదు. పరీక్షించేందుకలా ప్రసంగించానే కాని విష్ణుభక్తితో నేనెప్పుడూ విరోధపడను. నీ కోరిక ప్రకారమే శరణాగతుడైన దుర్వాసుణ్ణి వదిలేస్తున్నానని చెప్పి అంబరీషుని ఆలింగనం చేసుకున్నాడు. అంతటితో అంబరీషుడు ఆనందితుడై, సుదర్శన, నీతో యుద్ధానికి దిగినందుకు నన్ను క్షమించు. భక్తులను పరిపాలించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ విష్ణుతుల్య ప్రకాశమానము, ప్రాణప్రయాణ కష్టహరము, శీలము అయిన నీ ఉత్కృష్టతకివే నా నమస్కారాలు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సంతసించిన సుదర్శనుడు అంబరీషుని లేవనెత్తి అభినందించి దీవించి అదృశ్యమయ్యాడు. కలియుగ కార్తీకములో ఈ అధ్యాయాన్ని ఒకరైనా చదివినా విన్నా అనేక భోగాలను అనుభవించి అత్యాన ఉత్తమగతులను పొందుతారు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యే 13వ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర. 13వ రోజు నిషిద్ధములు. రాత్రి భోజనం ఉసిరి. దానములు మల్లెజాజి, వగరైల పువ్వులు, వనభోజనం. పూజించాల్సిన దైవము మన్మధుడు. జపించాల్సిన మంత్రము ఓం శ్రీ విరసరాయ నమస్వాహ. ఫలితము వీర్యవృద్ధి, సౌందర్యము. 13వ రోజు పారాయణము సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర.